హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే టూ డేస్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. శ్రీరామనవమి రోజు అండ్ నెక్స్ట్ డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అయితే చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు కదా, దాదాపు టెన్ డేస్ అవుతుందండి. ఏంటి అంటే వ్యూస్ అంతగా రావట్లేదు కదా, ఇంకా ఎందుకు చేయడం అని చెప్పేసి ఆ టెన్ డేస్ అసలు చేయలేదన్నమాట. అయితే కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది చేస్తూ ఉంటేనే వ్యూస్ పెరుగుతూ ఉంటాయి, మానిటైజేషన్ కూడా అయిపోతుంది కదా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ కూడా వీడియోస్ అయితే పెడతా ఉన్నాను. అయితే మీరు చూస్తున్నారు కానీ ప్లీజ్ అండి, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. ఇక శ్రీరామనవమి రోజు అయితే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. పటాలు క్లీన్ చేసుకోవాలి, కాస్త లేటే అవుతుందండి. ఎందుకంటే పటాలన్నీ క్లీన్ చేసేసుకొని విగ్రహాలన్నీ క్లీన్ చేసుకుంటాం కాబట్టి పండగ అంటేనే కాస్త లేట్ అవుతుంది కదా. ఈ పండగ ఏంటంటే చలివిడి, పానకం, వడపప్పు ఇవి మాత్రమే పెడతాం కాబట్టి కాస్త తొందరగా అవుతుంది కదా. ఇంకా ఏంటంటే నేను శనివారమే పటాలు క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఎటు నేను సప్త శనివారాల వ్రతం చేస్తాను కాబట్టి ఆ రోజే క్లీన్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ డే మా పూలన్నీ వాడిన పువ్వులు ఉంటాయి కదా, వాటన్నిటిని తీసేసి ఆ తర్వాత అయితే ఇంకా మంచిగా అలంకరించుకొని పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను ఇంకా సప్త శనివారాల వ్రతం చేయలేదండి. ఇంకా ఆ రోజు అయితే చేయాలనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సండేనే అన్నీ కూడా పటాలు క్లీన్ చేసేసుకొని విగ్రహాలన్నిటిని కూడా క్లీన్ చేసుకొని ఆ రోజే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ వచ్చేసి బెండకాయ ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత రసం అయితే పెట్టానన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మార్నింగ్ మార్నింగే అన్ని పనులు అయితే చేస్తున్నానండి. కొన్ని కొన్ని చేయాలి అన్నా కూడా ఆఫ్టర్నూన్ వంట దగ్గర వేడికి తట్టుకోలేకపోతున్నాం కదా. ఎవరైనా కూడా ఆఫ్టర్నూన్ అన్నం ఒక్కటే పెట్టుకోవాలి, ఎందుకు అంటే అంత వేడి అస్సలు భరించలేము. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ పనులు అలా ఉంటాయి కదా. ఇప్పుడు హాలిడేస్ అలా వస్తూ ఉన్నాయి. నేను కూడా చిన్ను కోసం ట్వెల్త్ అలా వెళ్ళాలి, ఇంకా వాళ్ళకైతే హాలిడేస్ ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే ఇంకా నైట్ పడుకునే ముందు మొత్తము ఇది నేను కిచెన్లో అంటించి పెట్టాను కదా, అంటే ఒక పేపర్ లాంటిది పెట్టాను కదా, ఆ పేపర్ అయితే కాస్త అక్కడక్కడ పోయిందనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ వేరేదైతే అతికిద్దామని చెప్పేసి దీన్ని అంతా కూడా తీసేస్తున్నాను. అయితే ఈజీ అండి ఇది తీసేసి మళ్ళీ వేసుకోవడం. ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మళ్ళీ మనం నచ్చినది పెట్టుకోవచ్చు కదా. అయితే కాస్త కాస్టే ఎక్కువగా అవుతుంది తీసినప్పుడల్లా. ఒక త్రీ టైమ్స్ అయితే తీసింటాను దీన్ని, ఇంకా మళ్ళీ అయితే పెట్టుకోవాల్సి వచ్చింది.
ఇది రిమూవ్ చేయడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. మనం హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా, హీట్ ఎక్కువ వస్తూ ఉంటుంది, దాంతోనైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అది లేదు, అందుకని చెప్పేసి ఇలా నైఫ్తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇది క్లీన్ చేసి పడుకుంటే మార్నింగ్ మార్నింగే చేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎండకు అలా చేయాలి చేయాలి అంటే కూడా అంత అనిపించదు కదా చేయాలి అని. అందుకని ఇప్పుడే అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసి మార్నింగ్ అయితే అతికిద్దాము అని చెప్పి అనుకున్నాను. నేనేంటంటే ఫ్రిడ్జ్కు అని చెప్పేసి ఒకటి బుక్ చేసి తెప్పించానండి. దాదాపు టూ ఎయిటీ అలా పడిందనమాట. కాకపోతే ఫ్రిడ్జ్ నేను చెప్పాను కదా ఒకసారి, ఫ్రిడ్జ్కి ఒకసారి ఆయిల్ పడింది, అక్కడక్కడ డాట్లలాగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి. అలా కనిపిస్తుంది అంటేనే హాల్లోకి చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఒక పేపర్ అయితే తెప్పించాను అనమాట ఫ్రిడ్జ్కు. ఇంకా అది వేద్దాము అని చెప్పేసి అనుకుంటే ఫ్రిడ్జ్ ఒక ఒక షేప్లో ఉంటుంది కదా, ఆ షేప్లో అది రావడం లేదనమాట. తెప్పించాను టూ ఎయిటీ పెట్టేసి నీట్గా ఉంటుంది కదా అని చెప్పి, అయితే అంత క్లియర్గా మామూలుగా కట్ చేయాల్సి అలా వస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఎందుకులే రిస్క్ తీసుకోవడం, ఇది కూడా వేస్ట్ అవుతుంది, ఇంకా ఎటు ఇది కూడా మొత్తం పోయింది కదా అని చెప్పేసి దీనికైతే అతికిస్తున్నాను. కాకపోతే ఇలాంటివి నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను కదండి, అలాంటివి అయితే కాస్త తక్కువగానే పడతాయి. ఇంకా ఫ్రిడ్జ్ది కాబట్టి టూ ఎయిటీ అయితే పడిందనమాట. ఇంకా ఎటు వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పేసి ఇంకా నేను దీనికైతే అతికిస్తున్నాను. మరీ నీట్గా పోవాల్సిన అవసరం లేదు, ఆ పేపర్ అంతా పోయినా గమ్మున్నా పర్లేదండి. ఇంకా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత పొడిగుడ్డతో తుడిచిపెట్టుకుంటే మార్నింగ్ మార్నింగ్ లేచి మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత అతికిచ్చేసేయచ్చు. అతికియడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇవి రావడం వల్ల ఎంత మేలంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే వీడియోస్ తీయాలి అంటే నాకు ఎలానో ఉంటుండే, బ్లాక్ పైన డల్గా ఉండి అలా ఉంటుండే. ఇప్పుడైతే ఇలా పెట్టుకున్న తర్వాత క్లియర్గా చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇవాళ అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచాను. ఇంకా అందుకని చెప్పేసి బయట చూడండి ఎంత చీకటిగా ఉందో అసలు. ఫోర్కి ఫోర్ థర్టీకి అలా లేచి పనులు చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయండి. ఈ మధ్య ఏంటంటే మా వారు కూడా కాస్త లేటుగా వెళ్తున్నారు కదా అని చెప్పేసి నేను కూడా లేటుగానే లేస్తున్నాను. ఫోర్కి అలా లేచామనుకోండి త్వరగా పనులు అయిపోతాయి. మనం ఏదైనా పనులు ఉంటే కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా బయట అయితే క్లీన్ చేసి పెడుతున్నాను.
ఈ మధ్య ఏంటంటే చాలామంది వీడియోస్లో పెడుతున్నారు కదా, త్రీ ఏఎంకి లేచాము అని చెప్పేసి. ఏంటి అంటే పల్లెటూరులో ఏం భయం కాదండి, కాకపోతే టౌన్లో అయితే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ టైం కూడా డీప్ స్లీప్ వెళ్ళే టైం కదా త్రీ అంటే, చాలా డీప్లో ఉంటారు. ఎంత లేపినా కూడా లేచే సమయం కాదు అది. కాకపోతే బయటికి రాకుండా లోపలే పనులు చేసుకుంటే ఏం అనిపించదు. కానీ బయటకు వచ్చి పనులు చేసుకోవాలంటే ఫోర్ థర్టీ ఫోర్ అలా అవుతే సరిపోతుంది. కొంతమంది అయితే లేస్తారు కదా, అంత భయం అనిపించదు కూడా. నేను ఇంకా మొత్తం పని కూడా చేసుకోవాలి అని చెప్పేసి మళ్ళీ ఒకసారి నీట్గా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్ అయితే చేసి ఇచ్చేసి ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఇంకా నైట్ అంతా క్లీన్ చేసి పెట్టాను కదా, అక్కడక్కడ కాస్త ఉందన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసేసి నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. మనకు పూర్తిగా గమ్ అయితే పోదండి, కాకపోతే ఏంటంటే ఇంకా ఎక్కడా కూడా ఏమంటారు ఒక స్టోన్ లాగా అలా ఉండకుండా మొత్తం కూడా నీట్గా ఒకే లెవెల్ లాగా ఉండేటట్టు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా కూడా సర్ఫేస్ నీట్గా ఉండి తర్వాత ఒకే షేప్లో ఉంటే అది ఈజీగా వేసుకోవచ్చు. అప్ అండ్ డౌన్స్ ఉన్నా లేకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న రాళ్ళ లాంటివి ఉన్నా కూడా అస్సలు వేసుకోలేము. ఆడవాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం వంటగదిలోనే ఎక్కువసేపు ఉంటారు కదా, ఇంకా మైండ్ కూడా రీఫ్రెష్గా ఉండాలి అంటే వంటగదిని మనకు నచ్చినట్టు చేసుకోవాలి కదా. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు అయితే కట్ చేస్తున్నాను. ఇది ఒక ఫ్రిడ్జ్ కా ఫ్రిడ్జ్కు అటా అతికించాల్సినదండి, అందుకని చెప్పి చాలా తక్కువగా వచ్చింది కదా. కాకపోతే కాస్ట్ కూడా ఎక్కువే పడింది అనమాట, టూ ఎయిటీ అలా పడింది. స్టవ్ కింద అలా వైట్ది గ్రానైట్ లాగా ఉంది కదా, అది ఫస్ట్లో వచ్చినప్పుడు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇటు సైడ్ ఏంటంటే ఇప్పుడు అతికిచ్చే సైడ్ కూడా అది వేసాను. కాకపోతే ఏంటంటే నేను రోటీస్ అలా ప్రిపేర్ చేస్తుంటాం కదా, అప్పుడు మొత్తం కూడా పోయిందనమాట స్టోన్ అలా పెట్టినప్పుడు. ఇంకా ఇదైతే మూడోసారి అతికించడము. కాకపోతే మనీ అయితే బాగా ఎక్కువ అవుతుందండి దీనిలోకి. ఇంకా ఇది మొత్తం కౌంటర్ టాప్ అంతా వేసుకోవాలి అంటే దాదాపు సిక్స్ హండ్రెడ్ అలా కావాలి. ఇంకా క్వాలిటీ లెస్ అంటే కొంచెం తక్కువ వేసుకోవాలి అంటే ఫోర్ హండ్రెడ్ లోపు అయితే అయిపోతుంది. ఇంకా ఒక కార్డు, ఏటీఎం కార్డు అలా ఉంటుంది కదా, అలాంటిది తీసుకొని కొంచెం ఫస్ట్ ఏంటంటే ఒక దగ్గర స్టార్ట్ చేసేసుకొని చిన్నగా దాన్ని తీసుకుంటూ తీసుకుంటూ రావాలన్నమాట. మరీ మనం అతికిచ్చేసి ఆ తర్వాత మళ్ళీ కొంచెం బబుల్స్ లాగా ఫామ్ అయినప్పుడు ఇంకా అది మనం తీయలేమన్నమాట, అంతగా అతుక్కుపోయి ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కొంచెం అతికిచ్చేసి ఆ తర్వాత ఇలా కింద ఉన్నదాన్ని క్లియర్ చేస్తూ రావాలన్నమాట. అప్పుడు నీట్గా ఎక్కడా కూడా ఎలాంటి ఏ ఎయిర్ గ్యాప్స్ లేకుండా నీట్గా వస్తుంది. నేనేంటంటే అక్కడక్కడ కొంచెం ఎయిర్ గ్యాప్స్ వస్తే తీసి మళ్ళీ అయితే చేశానన్నమాట. ఆల్రెడీ రెండు మూడు సార్లు నేను ఇలాంటివి అతికిచ్చేసాను కాబట్టి కొంచెం నాకు ఎలా అతికిస్తే నీట్గా వస్తుంది అని చెప్పేసి కొంచెం ఐడియా ఉందన్నమాట. అందుకని చెప్పి ఇలా అయితే నీట్గా కూడా అతికిచ్చేసాను. చాలా బాగుంది కదా డిజైన్ కూడా, ఫ్లవర్స్ వచ్చి ఎంత నీట్గా అనిపిస్తుందో నాకు కిచెన్లోకి వస్తే. మార్నింగే పనులు చేసేసుకుంటే ఇంకా ఆఫ్టర్నూన్ అలా కిచెన్లోకి రావాల్సిన పనే ఉండదండి. ఇంకా నేను రైస్ పెట్టడానికి మాత్రమే కిచెన్లోకి వస్తాను. అన్నీ కూడా మార్నింగే చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా ఏదైనా తక్కువ టైం పడుతుంది అంటే ఇంకా ఆఫ్టర్నూన్ అలా చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇవాళ ఏంటి అంటే ఇవాళ ఏంటి అంటే బెల్లంతో రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంకా వంట ప్లస్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యేసరికి దాదాపు లెవెన్ అలా అయిందండి. ఇంకా రవ్వ లడ్డు కోసం అని చెప్పేసి నేను బొంబాయి రవ్వ అయితే తెప్పించుకున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఇంకా ఒక వన్ వీక్ అయింది. అందుకని చెప్పేసి త్వరగా చేసేద్దాము, మళ్ళీ పురుగు పట్టిపోతుంది కదా. ఇంకా బొంబాయి రవ్వ ఎక్కువ యూజ్ చేయం కాబట్టి పురుగు అలా పడుతుంది అని చెప్పేసి త్వరగా అయితే వేస్తున్నాను. కొన్నేమో చక్కెరతో వేస్తున్నాను, ఇంకొన్నేమో బెల్లంతో అయితే వేస్తున్నాను. ఇలా పచ్చి కొబ్బరి ఉంటే ఇలా వేస్తే చాలా బాగుంటుందండి లడ్డు అయితే. మొత్తం కూడా నెయ్యిలో వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. నేనేంటంటే బెల్లంతో చేసేవైతే ఒక కప్పు అయితే వేసాను అనమాట. దానికి హాఫ్ కప్పు లేదా ముక్కాలు కప్పు బెల్లం తీసేసుకొని అందులో కొంచెం వాటర్ పోసేసుకొని కరిగించుకుంటే సరిపోతుంది. మరీ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇది కూడా అంతే, చక్కెర వేసేది కూడా మనం రెండు కప్పుల రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు చక్కెర తీసుకుంటే సరిపోతుంది. తర్వాత పాలు వేసేసుకొని బాగా కలిపి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అది నానుతుంది కదా పాలు వేసినందుకు, నానిన తర్వాత కొంచెంసేపు ఉండి ఉండలైతే చుట్టేసుకోవాలి. ఇప్పుడైతే చిచ్చర పిడుగులు ఇంట్లోనే ఉంటారు కదా, ఏదో ఒకటి ఉండాలి అంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇలాంటివైతే చేస్తే చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది కదా. ఒకరోజు కారం చుట్టాలని చెప్పి, ఒకరోజు ఇవని చెప్పి, ఒక వా వారానికి సరిపడా ఇలాంటి ఫుడ్స్ పెడితే చాలా ఈజీగా ఉంటుందండి. వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు తీసుకొని తింటారు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి పచ్చిమిర్చి పప్పు అయితే వేద్దాం అనుకున్నాను. తర్వాత ఇలా మొన్న అమ్మ గంజి చుట్టలు అయితే పోసి పంపించింది, ఇంకా అవి కూడా నేను వేయించి పెట్టేసుకుంటున్నాను.
తర్వాత సగ్గుబియ్యంతో అప్పడాలు అయితే పంపించింది. ఇంకా అవైతే అయిపోయాయిలేండి, పోయిన ఇయర్ పోసినవే, ఇంక ఇవైతే ఈ ఇయరే పోసినవి. ఇంకా అన్నీ కూడా ఒకసారి వేయించి పెట్టుకుంటే ఒక ఫోర్ డేస్ అయినా ఉంటాయి కదా అని చెప్పి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. తర్వాత ఊరమిరపకాయలు ఉంటాయి కదా, ఆ ఊరమిరపకాయలను కూడా ఇందులోనే వేయించుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఒక బాక్స్లో పెట్టేసి ఒక ఫోర్ డేస్ అలా ఉంటాయి కదండి. ఇంకా మరీ రోజు వేయించాలి ఆయిల్ పెట్టేసి అంటే అవ్వదు కదా అని చెప్పేసి నేను ముందుగానే ఇలా వేయించి పెట్టేశాను. తర్వాత ఇలా పచ్చిమిర్చి పప్పు అయితే వేసాను. ఇంకా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను కిచెన్ అంతా కూడా. కిచెన్ అంతా క్లీన్ చేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేనైతే టిఫిన్ ఇంకా తినలేదండి, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా పెట్టేసి తిందాము అని చెప్పేసి వీటన్నిటిని కూడా ఎక్కడికక్కడ సర్దేస్తున్నాను. అదేంటో అండి, ఇంట్లో పనులు వస్తూనే ఉంటాయి. నిన్నంతా కూడా ఇల్లు క్లీన్ చేశాను, శ్రీరామనవమి అని చెప్పేసి ఉగాది పండగ క్లీన్ చేశాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట. మనం ఇంట్లో పని అయిపోయిందిలే అమ్మయ్య ప్రశాంతంగా కూర్చుందాం అనేదే ఉండదు. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి క్లీన్ చేస్తూనే ఉండాలి కదా. ఎందుకంటే నీట్గా మెయింటైన్ చేయాలి అంటే ఆ మాత్రం చేస్తూ ఉండాలి కదా. వెయిట్ పెరగడానికి చాలా రీజన్సే ఉన్నా కూడా షుగరు తినడం వల్ల కూడా వెయిట్ అయితే చాలా గెయిన్ అయిపోతాము. అందుకని చెప్పేసి వెయిట్ లాస్ అవుదామని చెప్పి నేను కొంచెం షుగర్ అయితే చాలా వరకు తగ్గించేసానండి. పాలల్లో బెల్లం అలా వేసుకొని తాగేస్తున్నాను. అయితే ఇక్కడ కొన్ని అయితే షుగర్తో చేసినవి, ఇంకొన్ని అయితే బెల్లంతో చేశాను కదా. ఇవైతే వేరే వాళ్ళకు ఇద్దాము అని చెప్పేసి లడ్డూలు చుట్టేసి అలా అయితే పెట్టేశాను. చాలామందికి ఏంటంటే పెసరట్టు ఉప్మా అయితే చాలా ఇష్టంగా తింటారు కదా, నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. ఇంకా నేనేం చేస్తానంటే ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తానన్నమాట. దానిపైన అల్లం అయితే తురిమేస్తాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇలానే. అందుకని చెప్పేసి నేను మా వారికి అయితే కట్ చేసి తన వరకైతే కట్ చేసి అన్నీ కూడా వేస్తాను. నేనైతే ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసుకుంటాను. ఇలా వేసేసుకొని తర్వాత తినేస్తాను అనమాట. చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. చిన్నుకైతే హాలిడేస్ ఇచ్చేస్తున్నారు. ట్వెల్త్ అలా ఎగ్జామ్స్ అయిపోతాయి, ట్వెల్త్ అయితే రమ్మని చెప్పారనమాట. ఇంకా మొత్తము ర్యాక్ అంతా కూడా ఖాళీ చేసేయాలి. మొన్నైతే కొన్ని తీసుకొచ్చానమాట బట్టలు, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొని రావాలి. ఇంకా ట్వెల్త్ వెళ్ళి చిన్నునైతే తీసుకొని రావాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఆ రోజైతే కళ్యాణం ఉందండి, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళైతే రమ్మని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళాలి.
నేను వెళ్తే కళ్యాణం వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.